Hi, welcome to my channel. ఈరోజు మా గణేష్ ఊరేగింపు. ఇందులో అయితే ఏం ఎంజాయ్ చేసామనేది మీరు చూడండి ఫ్రెండ్స్. అది మీకోసమే పెట్టాను. పిల్లల డ్యాన్సు, పెద్దల డ్యాన్సు, గేమ్స్, అబ్బాయిల డ్యాన్సు అన్నీ ఉన్నాయండి ఈ వీడియోలో మాత్రం. మీరు ప్రతిదీ చూసి ఎంజాయ్ చేస్తారనేసి ఈ వీడియో చేశాను. చూసి ఎంజాయ్ చేయండి.
జాగ్రత్తగా రండి. Come on, come on, come on, come on, come on. Claps కొట్టాలి అందరూ. కంగ్రాచులేషన్స్. మెల్లిగా రండి, జాగ్రత్తగా రండి. ఎంకరేజ్ చేయండి అందరూ. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
ఒక చెయ్యి, ఒక చెయ్యి.
బాక్స్ దాటి ముందుకు రాకూడదు, బాక్స్ దాటి ముందుకు వెళ్ళకూడదు. అందరూ ఎంకరేజ్ చేయాలి, క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. 1, 2. లైన్ టచ్ చేసి డిస్క్వాలిఫై అయినట్టే, చూసుకోండి. 30 సెకండ్స్ అయిపోయాయి, last 30 seconds. 15 seconds, 15 seconds. 10 seconds. Come on, come on, come on. Claps కొట్టాలి అందరూ, క్లాప్స్ కొట్టాలి. 5, 4, 3, 2, 1, 0. Trial అయిపోయింది. ఇప్పుడు రియల్ స్టార్ట్ అవుతున్నాయి. అందరు రెడీ కదా? In, out, in, out, in, in. Line touch చేసిన అవుటే. అవుట్. బయటకు వెళ్ళి, బయటకు వెళ్ళి. In, out, in, out, out, in, out, in, out, in, in, out, out, in.
Song sound తగ్గించండి. అరే లైట్ వేయండిరా, లైట్. మళ్ళీ అటెందుకు? ఇటుపక్క ఫోటో వస్తుంది. ఒక టోకెన్ అంటే అటుపక్క పేపర్ ఎవరికి ఇస్తారు?
బాబు, బాస్కెట్ వేసినందుకు బాస్కెట్ గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాం. ఆ స్పెట్స్ బాబు, స్పెట్స్ మాత్రం గిఫ్ట్ కాదు, మళ్ళీ ఇచ్చేయాలి, ముందు చెప్పాను. కొట్టండి. ఆంటీలు గెలిచారు, ఆంటీలు క్లాప్స్ కొట్టండి, ఆంటీలకి క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టాలి అందరూ. కమిటీ కుర్రోళ్ళు ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. Come on. Naidu గారు, అలాగే.
गोती आहे गोती। गोती। आहे गोती।
మందు డబ్బాలు బాబు వేసుకోండి. ఓ, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
ఏ లావణ్య గెలిచిందో, మా టీచర్ గెలిచిందో. మళ్ళీ మీకు గిఫ్ట్లు వస్తాయి. గట్టి క్లాప్స్ కొట్టండి. గీత, గీత, గీత గారు గెలిచారండి. బాబు, బ్లాస్ట్ ఆన్ చేయి, బ్లాస్ట్ ఆన్ చేయాలి.
చూస్తున్నారు కదండి వీళ్ళ డ్యాన్స్. వీళ్ళైతే చాలా మంచి సాంగ్ చేస్తున్నారు, కానీ కాపీరైట్ వస్తుందనేసి మ్యూట్లో పెట్టేశాను. ఇలా ఎంజాయ్ చేయడం అంటే మాత్రం మాకు 1 ఇయర్కి ఒకసారే వస్తుందండి. వినాయకుడు అనుపు రోజు మాత్రం మా వీధిలో వాళ్ళందరం వస్తామండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. చిన్న చిన్న గేమ్స్ పెట్టడం, పిల్లలకైనా పెద్దలకైనా అందరి చేత ఆడేస్తారు. వాళ్ళ ఆనందం కోసం చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి ఫ్రెండ్స్.